ఇట్లాంటి ఘటనలు జరగాలని ఎవరు కోరుకోదు జరిగిన దానికి కూడా చింతిస్తున్నామని అల్లు అర్జున్ గారు సారి చెప్పడం జరిగినట్టుగా పేపర్లో చూశాను తను ఇంతకుముందు అదే ఇరవై ఏళ్ళుగా ఒక ఇరవై ముప్పై సార్లు కూడా సందర్భాల్లో కూడా సినిమా సినిమా సంధ్యా థియేటర్కి వెళ్ళొచ్చని కూడా చెప్పాడు అట్లాంటి ఘటన జరగాలని ఎవరు కోరుకోరు కానీ దురస్థకరమైన ఘటనగా మనం భావిస్తున్నాం ఈ విషయంలో దానికి బాధ్యత చేసి అల్లు అర్జున్ గారి మీద కేసు పెట్టి పోలీసు యంత్రాంగం జైలు పంపడం జరిగింది జైలుకెళ్ళి వచ్చిన తర్వాత కూడా తను సారి చెప్పి త్వరలోనే ఆ కుటుంబాన్ని పరామర్శిస్తాను ఆ కుటుంబానికి ఆదుకుంటానని చెప్పడం కూడా జరిగింది ఇవన్నీ ఒక ఎక్కువ ఇక్కడ అంతకుముందు ఇరవై ముప్పై సార్లు అదే సంధ్యా థియేటర్కి వచ్చిందని చెప్పాడు ఇప్పుడు కూడా ఇట్లాంటి ఘటన జరుగుతుందని ఊహించలేదని చెప్పాడు అది ఎవరేమైనా విశ్వసించవచ్చు చనిపోయిన రేవతి తిరిగి రాదు చిన్న బిడ్డ శ్రీతేజ్ పరిస్థితి క్రిటికల్గానే ఉన్నదని డాక్టర్ చెప్పారు ఇంకా పదిహేను రోజులకు కూడా ఎలా ఉంటుందనే విషయం ఇప్పుడే చెప్పలేమని చెప్పి ఇంకా అబ్జర్వేషన్ ఉన్నారు అదే సమయంలో వెంటిలేటర్ పోలీస్ యంత్రాంగం కూడా బాధ్యతతో వ్యవహరించిందా అనే అనుమానాలు రావడానికి దాన్ని ముందుగా రేవతి మరణించిన రోజు అన్ని పత్రికల్లో అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన సమాచారం ప్రకారం ఎవరికి చెప్పకుండా సినిమా థియేటర్కు అర్జున్ గారు అల్లు అర్జున్ గారు రావడం వల్లనే ఈ తొక్క జరగడం వల్ల మరణించిందని చెప్పడం జరిగింది నిజమే అల్లు అర్జున్ గారు ఆయన సెలబ్రిటీ దేశంలో ఒక క్రేజ్ గల్ల హీరో సినిమా ఉద్దేశం లక్ష్యం వేరైనా కొన్ని లక్షలాది మంది కోట్లాది మంది అభిమానం చూరగొన్న యువతరం హీరో అర్జునే నేను ఇప్పుడు తండ్రితో మాట్లాడుతున్నప్పుడు తండ్రి పేరు భాస్కర్ తల్లి రేవతి మా కొడుకు శ్రీతేజే అల్లు అర్జున్ గారికి అభిమాని ఆయన పట్టుపట్టడం వల్లనే ఇక్కడికి రాగలిగామని చెప్పి తండ్రి చెప్పడం జరిగింది అంటే చిన్నపిల్లల నుంచి మొదలుకుంటే చాలామంది అభిమానం చూర వ్యక్తులు అనడంలో సందేహం లేదు అయితే కొన్ని పత్రికల్లో అర్జున్ గారు వచ్చే ముందు సంధ్యా థియేటర్కు సమాచారం ఇచ్చినట్టుగా ఆ సమాచారం వెంటనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి సమాచారం సంధ్యా థియేటర్ యజమాన్యం చెప్పినట్టుగా ఆ సమాచారం మాకు అందింది అని చెప్పి పోలీసులు ఎక్నాలజ్మెంట్ చేసినట్టుగా కూడా కొన్ని పత్రికలు వస్తున్నాయి అది నిజమే అయితే హొక్కీసెలాట జరగక ముందు ఆ క్రౌడ్ను అరికట్టడానికి జరిగే చర్యల్లో మరింత పోలీస్ యంత్రాంగాన్ని మోహరించాల్సిన అవసరం లేదు మరింత పోలీస్ యంత్రాంగాన్ని కనుక మోహరిస్తే ఈ స్థాయిలో తొక్కేసలాట జరగడానికి అవకాశం తక్కువ ఉండేది తొక్కేసలాట ఈ స్థాయిలో లేకపోతే ఒకరి మరణం జరిగి ఉండేది కాదు ఒకరు క్రిటికల్ పొజిషన్కి వచ్చేది కాదు ఇక్కడ మేము స్పష్టం చేస్తున్నాం అదే సంధ్యా థియేటర్కి ఇరవై ముప్పై సార్లు అల్లు అర్జున్ వచ్చినట్టుగా రికార్డు ఉంటుంది ఇప్పుడు వచ్చే ముందు సమాచారం ఇచ్చే వచ్చిండు అనుకుంటే మాత్రం అల్లు అర్జున్ గారిని మనం సందేహించాల్సిన అవసరం ఎవరికి ఉండదు ఎందుకంటే ఇంతకుముందు ఇరవై సార్లు వచ్చిండు ఇరవై ముప్పై సార్లు వచ్చిండు ఏం జరగలేదు ఇప్పుడు సమాచారం ఇచ్చి వచ్చిండు జరుగుతుందని అనుకోవడానికి అవకాశం లేదు ఏదో ఘటన జరుగుతుందని అనుకోవడానికి అవకాశం లేదు కానీ అంత ముందుతో పోల్చుకుంటే కొంత మరింత యువతలోనో పిల్లల్లోనో ఎవరిలోనో అభిమానమో ఏ స్థాయిలో పెరుగుతున్న క్రమంలో ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది ఒకరు విషయం మనందరికి అర్థమవుతుంది ఈ నేపథ్యంలో సమాచారం ముందు పోలీస్ యంత్రాంగం అనుకుంటే అది వాస్తవం అయితే ఎక్కువ వస్తుందనే విషయం ముందే తెలుసుకొని కానీ ఎట్టి పరిస్థితులు జరగకుండా పోలీస్ యంత్రాంగాన్ని మరింత పెద్ద సంఖ్యలో మోహరించితే ఈ ఘటన జరిగేది కాదని మేము భావిస్తున్నాం మళ్ళీ చెప్తున్నాం అల్లు అర్జున్ గారు వచ్చే ముందు సంధ్యా థియేటర్కి పోలీస్ యంత్రాంగానికి సమాచారం ఇవ్వకపోతే అల్లు అర్జున్ గారే పొరపాటు ఇప్పుడు ఎంత చింతించినా పొరపాటు జరిగిందని చెప్పినా కూడా చింతించిన ప్రాణమైతే తిరిగి రాదు మరో బిడ్డ ప్రాణం చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నది మనం అందరూ కలిసి దేవుణ్ణి ప్రార్థిద్దాం డాక్టర్లు కూడా సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నారు ఆ బిడ్డను బతికించాలని చెప్పి బతకాలని చెప్పి మనం కోరుకుంటున్నాం కానీ ఇక్కడ చెప్పి రాకపోతే అల్లూరి అర్జున్ గారే బాధ్యత చెప్పి వస్తే క్రౌడును ముందు అరికట్టడంలో కానీ క్రౌడ్ వస్తుందనే విషయం తెలుసుకోవడంలో విఫలమైన పోలీస్ యంత్రాంగం బాధ్యత నాకు తెలిసి ఇక్కడ పోలీస్ యంత్రాంగం తన నిర్లక్ష్యాన్ని క్రౌడును అరికట్టడానికి తీసుకోవాల్సిన నిర్దిష్టమైన నిర్ణయాన్ని అందుకు సంబంధించిన మోహరింపును చేయలేదనే విషయం స్పష్టంగా కొంత అర్థమవుతున్నప్పుడు వారి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి బందోబస్తు పెంచాల్సిన సమయంలో పెంచకపోవడానికి తప్పిపుచ్చు కప్పిపుచ్చుకోవడానికి అల్లు అర్జున్ గారిని ఆ విధంగా చేసి మేము ఎంతటి సెలబ్రిటీలైనా మేము అరెస్ట్ చేద్దామని చెప్పి అట్లా సమాజం ముందుకు ఒక సమాచారం పంపడానికి ప్రయత్నం చేసిందా అనే అనుమానం కలుగుతుంది ముందు పోలీస్ కమిషనర్ డీజీపీ ఈ విషయంలో వెంటనే స్పందించాలి పోలీస్ కమిషనర్ డీజీపీ స్పందించాలి అల్లు అర్జున్ గారు వచ్చే ముందు నిర్దిష్టంగా స్థానిక సంధ్యా థియేటర్ పరిధిలో ఉండబడే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఉన్నది అనుకున్నప్పుడు ఉన్నదా లేదా అనే విషయం ముందు స్పష్టం చేసి లేకపోతే అర్జున్ గారిని బట్ దానికి బాధ్యత వహించమని చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఆ కేసుకు సంబంధించిన విషయం కూడా ఉంటుంది కానీ సమాచారం వస్తే ఆయన ఎవరు ఊహించరు అట్లాంటిది కోరుకోరు కనుక సమాచారం వస్తే మాత్రం తప్పకుండా పోలీస్ యంత్రాంగం మీద కూడా చర్యలు తీసుకోవాలి పోలీసుల నిర్లక్ష్యం ఉన్నప్పుడు ఆ నిర్లక్ష్యం వల్లనే తోపులు తోపు తోపులాట జరిగినప్పుడు ఒక నిండు ప్రాణం పోయినప్పుడు ఒక బిడ్డ ప్రాణం కొట్టమిట్టాడుతున్న పరిస్థితిలో ఉన్నప్పుడు దానికి బాధ్యత వహించాల్సిన యంత్రాంగం కూడా బాధ్యత నుంచి తప్పించుకోవద్దు కదా కాబట్టి ఖచ్చితంగా అక్కడ సమాచారం వచ్చినా అందుకు అనుగుణమైన నిర్దిష్టమైన చర్యలు చేపట్టడంలో క్రౌడ్ను అరికట్టడానికి తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవడంలో అందుకు పెద్ద ఎత్తున పోలీస్ యంత్రాంగాన్ని మోహరించడంలో ఏ స్థాయి పోలీస్ యంత్రాంగం వైఫల్యం చెందిందో ఈ మరణానికి కూడా కారణం వాళ్ళు కూడా అవుతారు ఈ తొక్కిసలాంటి కూడా కారణం వాళ్ళు కూడా అవుతారు ఈ బిడ్డ ప్రాణం కొట్టుమిట్టాడు దానికి కూడా కారణం అవుతారు చెప్పిరాకపోతే ఆయన నిర్లక్ష్యమే దీనికి కారణమైన అవుతాడు వచ్చినప్పుడు ఇందులో మీరు కూడా బాధ్యులు అవుతారు ఒక వన్ సైడే చర్య తీసుకోకుండా స్థానికంగా పోలీస్ యంత్రాంగం ఎక్కడ విఫలమైందో ఆ విఫలమైన ఆ యంత్రాంగాన్ని కూడా గుర్తించి వాళ్ళని కూడా సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా ఈ కేసు నమోదు చేసే విధంగా ముందుకు రావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు సర్కారు కోరుతున్నాడు ఎందుకంటే మనం ఎప్పుడూ ఒక పక్షపాతంగా ఉండొద్దు వాస్తవాలను వాస్తవాలకు చూసే విధంగా ఉండాలి వాస్తవాలను చూస్తే చెప్పి రాకపోతే ఆయన పొరపాటు అవుతుంది చెప్పి సమాచారం ఇచ్చేస్తే అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టడంలో ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం బాధ్యత వహించాల్సి ఉంటుంది ఇక్కడ పోలీస్ యంత్రాంగం మాత్రం బాధ్యత ఉన్నదా లేదా అనే విషయం కూడా ముందు ఇక్కడ కమిషనర్ చెప్పాలి డీజీపీ కూడా చెప్పాలి కనుక వెంటనే స్పందించాలి ఆ స్పందించే విషయం కూడా సమాజం చూస్తుంది అందుకు అనుగుణంగా తదుపరి చర్యలు కూడా వెంటనే తీసుకోవాలని కూడా కోరుతున్నాయి దయచేసి ఎవరు ఏ స్థాయిలో ఏ సినిమా అన్నటువంటి అభిమానులు ఉన్నా కూడా సినిమా రిలీజ్ అయిన రోజు లేదా ప్రీ రిలీజ్ సంబంధించిన రోజు చిన్న బిడ్డలు ఎంబడి పెట్టుకొని చిన్న బిడ్డలు ఎంబడి పెట్టుకొని ఆ రోజే చూ చూపెట్టాల్సిన అవసరం చూడాల్సిన అవసరం లేదని ఇకముందు ఏ తల్లిదండ్రులైనా ఈ విషయాన్ని గమనించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను సవినం కోరుతున్నాను అదే సమయంలో సోదరులు అల్లు అర్జున్ గారు ఒక కుటుంబాన్ని అనే పేరుతో కొంత ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన అనౌన్స్ చేసిందనే విషయం పిపర్లు చూసాం కానీ ఇంకా పెద్ద మనసు చేసుకొని మానవత్వం ఉండాలంటే మీరే చెప్పారు చనిపోయిన అమ్మాయి మళ్ళీ ఎట్లా తిరిగి రాదు అని చెప్పి నిజమే చనిపోయిన అమ్మాయి తిరిగి రాదు ఇంకొక ప్రాణం కొట్టమిట్టాడుతున్నది మనను ఆదుకునే విషయంలో మరింత పెద్ద మనసు చేసుకొని దాదాపు ప్రచారం జరుగుతున్న క్రమంలో వెయ్యి కోట్ల రూపాయలు ఈ సినిమా పుష్కరులోపు వెయ్యి కోట్ల రూపాయలు దాటింది అని చెప్పి ఆదాయం దాటింది అని చెప్పి పోతున్నారు వంద కోట్ల రూపాయలతోనే ఒక కోటి రూపాయలు ఇవ్వడం పెద్ద సమస్యగా వెయ్యి కోట్ల రూపాయలు ఇప్పటికే దాటిన సమయంలో కనీసం మినిమం కనీసం ఒక కోటి రూపాయలు ఆ కుటుంబాన్ని ఆదుకునే దిశగా వెంటనే అల్లు అర్జున్ గారు పెద్ద మనసు చేసుకోవాలి చిన్నవాడైనా కూడా పెద్ద మనసు చేసుకొని మానవతా దుఃఖంతో స్పందించాలి అదే సమయంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఇప్పుడు ఇంకొక అమ్మాయి కూడా ఉన్నది ఆ అమ్మాయి చదువు బాధ్యతలు కూడా పూర్తిగా ఆ కుటుంబే తీసుకోవాలి అదే సమయంలో దురదృష్ట అంది ఏంటంటే దాదాపు పది రోజుల పాటు ఈ బిడ్డ చావు బతుకుల మధ్యలో కొట్టుబెట్టాడుతున్నాం ఒకవైపు వాళ్ళ తల్లి చనిపోయినా కూడా కనీసం అల్లు అర్జున్ గారు లేదా అల్లు అర్జున్ గారు కుటుంబం నుంచి వాళ్ళ తల్లి అల్లు అరవింద్ గారు కావచ్చు లేదా తల్లి కావచ్చు కావచ్చు పెద్ద మని చేసుకుని అసలు మానవత దుఃఖంతో ముందు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికైనా హాస్పిటల్కు రానుండే అదే సమయంలో సినీ పరిశ్రమ పెద్దలు కూడా సినీ పరిశ్రమ పెద్దలు కూడా ఏ ఒక్కరు కూడా ఇంతవరకు ఈ కుటుంబాన్ని పరమర్శించకపోవడం బాధగా ఉన్నది దయచేసి ఇక్కడ ఒక కోటి రూపాయల సంబంధించిన విషయంలో అల్లు అర్జున్ గారు ప్రకటించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా అదే సమయంలో సినీ పరిశ్రమ కూడా స్పందించాలి మా కూడా స్పందించాలి సినీ పరిశ్రమ నుంచి మా నుంచి కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే విధంగా కూడా ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా సినీ నిర్మాత మండలి కూడా ప్రత్యేకంగా కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే దిశగా కూడా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను వాళ్ళందరికీ నేను కోరుతున్నా అదే సమయంలో ప్రతి హీరో ఇప్పుడు అల్లు అర్జున్ గారి సినిమా సందర్భం జరిగింది కాబట్టి అల్లు అర్జున్ గారి స్పందించే లేదు మీరు హీరోలు అనేది సమాజంలో ఒక క్రేజ్ అంటే ఎవరికి ఏ అన్యాయం జరిగినా స్పందించడమే కదా అన్యాయాన్ని అరికట్టడానికి కోసం కదా హీరో పాత్ర ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకునేదే కదా హీరో పాత్ర అందుకనే క్రేజ్ వచ్చింది కానీ మీరు హీరోలుగా పేరున్నది కానీ హీరో మనసత్వం మీకు లేకపోయిందా అని చెప్పి నేను బాధపడుతున్నాను కాబట్టి హీరోలుగా పిలువబడుతున్నా హీరోలుగా చూడబడుతున్న సినిమా హీరోలుగా చూడబడుతున్న వాళ్ళు ఎవరైనా ఈ కుటుంబాన్ని ఆదుకునే దిశగా కూడా వారి వారి సహకారం కూడా బాధ్యత ప్రకటించాలని చెప్పి లక్షలు ప్రకటించినా ఇరవై లక్షలు ప్రకటించినా మీ హీరో మనసత్వం హీరో మనసత్వం అనేది సినిమాలో కాదు సమాజంలో జరుగుతున్న లేదా ఇప్పుడు జరిగిన ఈ పరిణామాల మీద కూడా నిజమైన హీరోలుగా కష్టాలు బాధలున్న కుటుంబాలను ఆదుకునే నిజమైన హీరోలుగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి నేను సవైన కోరుచుంటూ చెప్పి రాకపోతే బాధ్యత పూర్తిగా అర్థం అవుతుంది చెప్పొస్తే పోలీస్ యంత్రాంగం కూడా ఉంటుంది అది కట్టడం విప్లై పోలీస్ యంత్రాంగం మీద కూడా తదుపరి చర్యలు అది శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను ప్రభుత్వానికి చనిపోయినప్పుడు పట్టించుకుని ఎవరు కూడా సో ఇప్పుడు అల్లర్జన్ నరేష్ అందరూ కూడా దీనిపై స్పందిస్తా ఉన్నారు ఆలోచన ధైర్యం వచ్చినట్టు అవుతుంది లేదా కొంతమంది ఆదుకోవడానికి ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది నేను అందువల్ల మీకు వచ్చాను అనుకో సార్ ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేస్తున్నారు సార్ ఆ స్వీటెజ్ హెల్త్ గురించి కానీ మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా కానీ ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేస్తారు మా పేరెంట్స్ కూడా మాట్లాడే సిచువేషన్ మీడియట్ వాళ్ళకి ఎందుకు రావనిస్తో లేరు లేదు వాళ్ళే మేము మాట్లాడాలంటే వాళ్ళ నుంచి మేము సహకరించడం మీరు అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఏంటంటే చూసిడా బాబుని చూసినా బాబు అంటే లోపలికి వెళ్ళడం ఇబ్బంది అని చెప్పి చెప్పినప్పుడు మనం డాక్టర్ల అడ్వైజ్ మనం గుర్తించాలి కదా వాళ్ళ సూచన మన పాటించాలంటే డాక్టర్ని బయటికి రప్పించి మాత్రం మాట్లాడింది పోలీసు ముందే మాట్లాడాను క్రిటికల్గానే ఉన్నదనే విషయం ఏంకి స్పందించట్లేదు కళ్ళు తెరవట్లేదు చూడట్లేదు నోరు తెరవట్లేదు అనే విషయం ఒక రకం చెప్పాలంటే క్రిటికల్గానే ఉన్నాడనే విషయం మనకు స్పష్టంగా చెప్పాలి ఈ విషయంలో లోన్ గారి కుటుంబం పరిశుద్ధి చేస్తుందని మాత్రం భాస్గర్ చెప్పడం జరిగింది సూట్ చేయడం ముఖ్య కనీసం ఇక్కడికి వచ్చి ధైర్యం చెప్పడానికైనా వాళ్ళు పరామర్శిస్తే బాగుండేది ఇప్పటికైనా పరామర్శించాలి ప్రతి ఒక్కరు కూడా పోయిన రేవతిని ఎవరు తీసుకురాలేరు బిడ్డను బతికించడం కోసం అన్ని ప్రయత్నాలు అందరూ చేయాలి సేమ్ టైం ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి అల్లు అర్జున్ గారు మరింత పెద్ద మనుషులు స్పందించాలి మరొక వైపు సినిమా హీరోలు అన్న పడుతున్న వాళ్ళు స్పందించాలి సినిమా నిర్మాతలు స్పందించాలి అదే సమయంలో మా ఉంది కదా సినిమా సంవత్సరం మా మాకు ಭಾರ ಸೇಪು <mail> <tibaragna>